Hello friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఉదయం 7 గంటల నుండి అయితే మనకు ప్రతి ఇంటికి కానుకలు అయితే పంపిణీ అయితే చేయబోతున్నారండి. అయితే మాకు మాత్రం ఈ రోజు అయితే కానుకలు అయితే పంపిణీ అయితే చేశారు. అయితే ఇచ్చినటువంటి కానుకలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారండి. మన యొక్క ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దామండి. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే రేషన్ కార్డుదారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త అయితే ప్రకటించారండి. అయితే రేషన్ కార్డుదారులు ఎవరైతే ఉన్నారో గత ప్రభుత్వంలో వారికి రేషన్ అనేది మనకు ఇళ్ల దగ్గరే ఎండియు వాహనాలు ఏవైతే రేషన్ వెహికల్స్ రేషన్ అనేది పంపిణీ చేసే వాహనాలు వచ్చి వారికి ఒక చోట నిలబెట్టి సో అందరూ కార్డులు అనేది తీసుకొని లైన్లో నిలబెట్టి రేషన్ అనేది పంపిణీ అయితే చేస్తూ వచ్చారండి. అయినప్పటికీ ఏంటంటే ప్రభుత్వం ఎలాంటి మనకు యాక్షన్ అనేది తీసుకోలేదు. అయితే ప్రభుత్వం మాత్రం ఇంటింటికి రేషన్ పంపిణీ అని చెప్పేసి ఒక పేరు అనేది పెట్టి రేషన్ పంపిణీ అయితే చేశారు. అయితే ఇప్పుడు మాత్రం రేషన్ పంపిణీ అనేది అలా జరగకూడదు. సో మనకు కొత్త విధానంలో ప్రజలకు రేషన్ అనేది అందించాలని చెప్పేసి మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అయితే మనకు రూల్స్ అనేది విడుదల చేశారు. సో మనకు గత ప్రభుత్వంలో ఏదైతే రేషన్ వెహికల్స్కి సంబంధించి రేషన్ పంపిణీ జరిగిందో అలానే మనకి ఏంటంటే ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళి రేషన్ బండి ఆపి వారి యొక్క కార్డు అనేది తీసుకొని వారికి అందేటటువంటి సరుకులు ఏవైతే ఉన్నాయో ఆ సరుకులు అనేది ఇవ్వాలి అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అలాగే మనకి ఏంటంటే ఎక్కడైనా ఒక ప్లేస్లో నిలబెట్టి అందరి కార్డులు అనేది తీసుకొని ఈ విధంగా రేషన్ పంపిణీ అనేది చేయకూడదు అని చెప్పేసి కూడా అయితే ప్రకటన జారీ చేసింది. ఒకవేళ అలా ఎవరైనా చేస్తే కనుక రేషన్ డీలర్లపై, అలాగే రేషన్ వెహికల్స్, అలాగే రేషన్ షాపులకు సంబంధించినటువంటి ఎవరైతే రేషన్ డీలర్లు ఉంటారో వాళ్ళపైన కఠిన చర్యలు అయితే తీసుకోవాలని చెప్పేసి కూడా అయితే మనకు ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. అలా అయితే మనకేంటంటే రేషన్ వెహికల్స్ ఎక్కడైతే మనకు ఒక పరిధిలో అంటే ఒక స్ట్రీట్లో ఒక్కొక్కరి ఇళ్ళ దగ్గర ఆపి వారి యొక్క రేషన్ కార్డు అనేది తీసుకొని వారికి సరుకులు అనేది ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. గత ప్రభుత్వం లాగా కాకుండా సో ఒక ప్లేస్లో నిలబెట్టి అందరూ వచ్చి అక్కడే రేషన్ అనేది తీసుకునే విధంగా కాకుండా ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళి రేషన్ అనేది అందించాల్సి అయితే ఉంటుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఇలా మనకు కానుకలు అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు. అయితే ఆల్మోస్ట్ మా ఏరియాలో కొంతమందికి పంపిణీ అయితే చేసేసారు. వారికి ఇచ్చినటువంటి ఐటమ్స్ చూసుకున్నట్లయితే వారికి 5 కేజీల రేషన్ అనేది ఇచ్చారు. అలాగే మనకి ఏంటంటే వారికి రాగి పిండి, అలాగే కందిపప్పు, సో పంచదార ఈ విధంగా అయితే మనకి ఇవ్వడం అయితే జరిగిందండి. గత ప్రభుత్వంలో 16 రూపాయలకు పంచదార అయితే ఉండింది. ఇప్పుడు 13 రూపాయలకు పంచదార అనేది మీరు కొనుక్కోవాల్సి అయితే ఉంటుందండి. ఈ విధంగా తక్కువగా అమౌంట్లు కూడా సెటప్ చేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండే. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.